Hello friends, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో భాగంగా మొదటి పాఠం భూగోళ శాస్త్రం నిర్వచనం పరిధి గురించి తెలుసుకుందాం. భూగోళ శాస్త్రం అంటే జియోగ్రఫీ అనేది ఏ భాషా పదం? గ్రీకు. గ్రీకు భాషలో జియో అంటే భూమి. గ్రీకు భాషలో గ్రాఫ్ అంటే వర్ణన లేదా రాయడం. జియోగ్రఫీ అంటే భూమిని గూర్చి వర్ణన. భూగోళ శాస్త్రాన్ని సర్వశాస్త్రాల సంశ్లేషణం అని మాతృకగా పేర్కొన్న స్కాట్లాండ్ దేశానికి చెందిన ప్రముఖ వృక్ష శాస్త్రజ్ఞుడు ఎవరు? పాట్రిక్ గెడెజ్. భూగోళ శాస్త్రం చరిత్రకు ఆధారమని చెప్పిన ప్రముఖ జర్మనీ తత్వవేత్త ఎవరు? Immanuel Kant. భూగోళ శాస్త్రం అంటే భౌమ్య ఉపరితలం మానవ జాతికి పుట్టినిల్లు అని నిర్వచించిన వారు డాక్టర్ స్కాట్ కెల్టీ రాట్జెల్. 1908వ సంవత్సరంలో అంతర్జాతీయ భౌగోళిక సమ్మేళనంలో భూగోళ శాస్త్రాన్ని ఇలా పేర్కొనడం జరిగింది. భూమి స్థితి, మానవ జీవన విధానం, అక్కడ ఉన్న పరిసరాల అధ్యయనంగా పేర్కొనడం జరిగింది. భూగోళ శాస్త్ర ప్రధాన లక్ష్యం ఏమిటి? మానవుని అతని పరిసరాల సంబంధాన్ని గురించిన చర్చ. భూగోళ శాస్త్రానికి భౌతిక శాస్త్రానికి పరస్పర సంబంధం ఉందని ఎలా చెప్పగలరు? ఉష్ణోగ్రత, వాయుపీడనం, పవనాలు, వర్షపాతం, తుఫానులు, సూర్యరశ్మి, ఆర్ద్రత మొదలైన శీతోష్ణ స్థితి అంశాలు మరియు సముద్ర నీటి భౌతిక లక్షణాలు, భూ స్వరూపాల భౌతిక లక్షణాలను భౌతిక శాస్త్రం అధ్యయనం చేస్తుంది కాబట్టి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. భూగోళ శాస్త్రానికి భూ స్వరూప శాస్త్రానికి సంబంధం ఉందని ఎలా చెప్పగలవు? ఖండచలనం, అగ్నిపర్వత నిర్మాణం, భూకంపాలు, ఖనిజాలు, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, భూస్వరూపాల నిర్మాణం, శిలా శైథిల్యం మొదలైన అంశాలను భూస్వరూప శాస్త్రం అధ్యయనం చేస్తుంది కాబట్టి. భూగోళ శాస్త్రానికి గణిత శాస్త్రానికి సంబంధం ఉంది ఎందువల్ల? భూమి ఆకారం, చుట్టుకొలత, బరువు, ఘన పరిమాణం, అక్షాంశాలు, రేఖాంశాలు తెలుసుకోవాలంటే గణిత శాస్త్ర పరిజ్ఞానం అవసరమైనందువల్ల.
భూగోళ శాస్త్రానికి ఖగోళ శాస్త్రానికి సంబంధం ఉందని ఎలా చెప్పగలవు? నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ముఖ్యంగా సౌర కుటుంబంలోని విశేషాలు, సూర్యచంద్ర గ్రహణాలు వంటి అంశాలు తెలుసుకోవడానికి ఖగోళ శాస్త్ర పరిజ్ఞానం అవసరం కాబట్టి. భూగోళ శాస్త్రానికి రసాయన శాస్త్రానికి సంబంధం ఉంది. ఎందువల్లనంటే శిలలు, ఖనిజాల రసాయనిక సమ్మేళనం, రసాయన శైథిల్యం, నేలల రసాయనిక లక్షణాలు మొదలైన పరిణామాలను తెలుసుకోవడానికి రసాయన శాస్త్ర పరిజ్ఞానం తోడ్పడుతుంది కాబట్టి. భౌతిక భూగోళ శాస్త్రంలో ఉన్న మూడు ప్రధాన శాఖలు ఏవి? ఘన రూపంలో ఉన్న శిలామయమైన ఆస్మావరణం లిథోస్పియర్, ద్రవ రూపంలో ఉన్న జలావరణం హైడ్రోస్పియర్, మూడు వాయు రూపంలో ఉన్న వాతావరణం అట్మాస్ఫియర్. ఆస్మావరణం గురించి తెలిపే శాస్త్రం భూస్వరూప శాస్త్రం మార్ఫాలజీ. జలావరణం గురించి తెలిపే శాస్త్రం సముద్ర శాస్త్రం ఓషనోగ్రఫీ. వాతావరణం గురించి తెలిపే శాస్త్రం శీతోష్ణ స్థితి శాస్త్రం క్లైమటోగ్రఫీ. ఆర్థిక వనరులు, వాటి పంపిణీ గురించి, కార్యకలాపాలకు పరిసరాలకు ఉండే సంబంధాన్ని గురించి తెలిపే శాస్త్రం ఆర్థిక భూగోళ శాస్త్రం. సాంకేతిక పరిజ్ఞానాభివృద్ధి పురస్కరించుకుని తన సహజ వనరులను ఉపయోగించుకునే తీరును వివరిస్తున్న గతిశీల శాస్త్రం ఏది? ఆర్థిక భూగోళ శాస్త్రం. ఆర్థిక భూగోళ శాస్త్ర ప్రధాన లక్ష్యం ఏమిటి? ఒక ప్రదేశపు ప్రాంతపు ఆర్థిక నిర్మాణంతో పరిచయం చేయడం. ఒక దేశం లేదా రాష్ట్రం తాలూకు భౌతిక భూగోళ పరిస్థితులు ఆ దేశం లేదా రాష్ట్రం ఆర్థికాభివృద్ధికి రాజకీయ ఆధిపత్యాలపై ఉన్న ప్రభావాన్ని వివరించే శాస్త్రం రాజకీయ భూగోళ శాస్త్రం. భూమి ఆకారం, విస్తీర్ణం, పరిమాణం, భూభ్రమణం, పరిభ్రమణం, గ్రహణాలు మొదలైన వాటిని వివరించే శాస్త్రం గణిత భూగోళ శాస్త్రం. అక్షాంశ రేఖాంశాలను, భూమికి సూర్యునికి మధ్య సంబంధాలను, రేయింబవళ్ల కాల నిర్ణయం, భూమి సూర్యుని చుట్టూ తిరిగే కక్ష మార్గం తెలుసుకోవడానికి ఉపకరించే శాస్త్రం గణిత భూగోళ శాస్త్రం.
భూమిపై పెరిగే వృక్షజాలం గురించి, వాటి మీద పరిసరాల ప్రభావం గురించి, అంటే సూర్యరశ్మి, గాలి, ఆర్ద్రత, వర్షపాతం, భూసారం మొదలైన అంశాల పరస్పర సంబంధాలను వివరించే శాస్త్రం వృక్ష శాస్త్రం. ఒక ప్రత్యేక ప్రాంతానికి వివిధ భౌగోళిక లక్షణాలను అన్వయించి వివరించే శాస్త్రం ప్రాంతీయ భూగోళ శాస్త్రం. ప్రపంచాన్ని లేదా దేశాన్ని లేదా రాష్ట్రాన్ని కొన్ని ప్రాంతాలుగా విభజించి ఒక్కొక్క ప్రాంతంలోని నైసర్గిక పరిస్థితులు, శీతోష్ణ స్థితి, వృక్ష సంపద, జంతుజాలాలు, వ్యవసాయం, ఖనిజ సంపద, పరిశ్రమలు, జనాభా మొదలైన వాటి గురించి క్రమ పద్ధతిలో చర్చించే శాస్త్రం ప్రాంతీయ భూగోళ శాస్త్రం. కొందరు శాస్త్రజ్ఞులు భూగోళ శాస్త్ర పరిణామ దశలో ఏ శాస్త్రాన్ని పరిపక్వ దశగా భావిస్తున్నారు? ప్రాంతీయ భూగోళ శాస్త్రం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.